నా యొక్క వ్యాపారం అంతా కూడా నీవు అందిపుచ్చుకోవాలి, నీకు వ్యాపారం మెలకువలని నేర్పుతానని చెప్పి వ్యాపార నిమిత్తమై తనతో పాటు రాజుగారిని కూడా పెడరెక్కలు విరిచిపెట్టుకుని తీసుకుని వచ్చి రాజుగారి ముందర నిలబెట్టారు. రాజుగారు ఆ షావుకారులిద్దరిని కనీసం విచారణ, తాడు కూడా పామై కరుస్తుంది అనటానికి చక్కటి ఉదాహరణ ఇది. ఎక్కడో నిద్రపోతున్న నమ్మిన వాడై రాజుగారు కనీసం విచారణ కూడా చేయకుండా షావుకారులిద్దరిని దొంగలుగా నిర్ధారించి, స్వామి చెప్పినట్లుగా మన జీవితం నీటి బుడగ వంటిది, కనురెప్ప పైకి లేచి క్రింద పడేలోపు మన జీవితం తలక్రిందులైపోతుంది అన్నట్లుగా ఎత్తుకున్నాను అని చెప్పి కాలలు ఎగరేసి చెబుతూ ఉంటాడు ఒకడు. ఒక మాడు పగిలిపోయి చెప్పి పరిగెత్తుకుంటూ వస్తాడు కర్మభూమి భారతదేశానికి. ఏం చేయమంటారు స్వామి? గణపతి హోమం చేసుకోవాలా? ఇప్పుడు నవగ్రహ ప్రదక్షిణ చేయమంటారా? అతను అతనికి ఒక రోజున అర్ధరాత్రి పూట ఉలిక్కిపడి నిద్రలేచాడు. షాప్ ప్రకృతి సహకరించలేదు, భూమి కంపించింది, ఒక్కసారిగా షాప్ అంతా కూడా కుప్పకూలిపోయింది. ఆ మాయా దొంగలు ఆ షావుకారు ఇంట్లోకి ప్రవేశించి అతని ఇంట్లో ఉన్నటువంటి వజ్రాలని, వైఢూర్యాలని, మణిమాణిక్యాదులని, సంపద మొత్తాన్ని ఊడ్చుకొని వెళ్ళిపోయారు. సేపటికి తెలివి తెచ్చుకొని బంధువుల ఇంటికి వెళితే బంధువులు చేరదీయలేదు, స్నేహితుల ఇంటికి వెళితే స్నేహితులు ఆదరించలేదు. భార్య కుమార్తె ఇద్దరు కూడా ఈ విధంగా ఒక సాయంకాలం వేళ షావుకారు కుమార్తె కళావతి ముసుగు వేసుకున్న నగరు ఆ వెంటనే ఆగిపోయింది. ఎందుకయ్యా అంటే సత్యనారాయణ స్వామి వారి యొక్క వరప్రసాద్. అమ్మా సత్యనారాయణ స్వామి వ్రతమంటమ్మా, ఆ గృహం వదిలిపెట్టి రాబుద్ధి కాలేదంటే నమ్ము, మామిడి తోరణాలు అరటి పిలకలతో చక్కగా ఆ గృహము లక్ష్మీ గృహమై వర్ధిల్లుతున్నది. ఆ ప్రసాదం నీకు కూడా తీసుకుని వచ్చానమ్మా అని చెప్పి తాను తెచ్చినటువంటి ప్రసాదంలో ఆ ప్రసాదము కొంత తన తల్లి చేతిలో పెట్టింది కళావతి. తల్లి లీలావతి కనులు కట్టుకునే ప్రసాదం భుజించి, ప్రసాదం నీవు మాకు కలిగినావు, ఎన్ని సందర్భాల్లో మీ నాన్నగారికి గుర్తు చేశానో నీ యొక్క వివాహ సమయంలో ఉదయాన్నే స్వామికి అష్టోత్తర శతనామ పూజలన్నీ కూడా చేసుకొని స్వామి వ్రతం స్వామిని ఒకటే ప్రార్థన చేసింది, ప్రభు సత్యదేవా, మాకు ధనము వద్దు, ధాన్యము వద్దు నాయన, వ్యాపార నిమిత్తమై పొరుగు దేశమున కారాగారమున అన్యాయంగా నిర్బంధించబడి ఉంచావే, ఆ షావుకారిద్దరు దొంగలు కాదురా, వారిద్దరు నా యొక్క భక్తులే, నా మాయ చేత నీ చెరసాలలో బంధించబడి ఉన్నారు తప్పితే. భవనానికి తీసుకుని వచ్చి వారికి చక్కగా మంగళ పని చేయించి తలంటి స్నానం, నూతన వస్త్రాలు, చక్కగా షడ్రసోపేతమైనటువంటి భోజనం పెట్టి, మీరు తెచ్చుకున్నారు ఒక పడవ నిండా ధనము, నేనిస్తున్నాను నా తప్పుకు పరిహారంగా నాలుగు పడవల నిండా ధనము. ఇకనైనా చక్కగా శ్రద్ధగా మీరు సకులుడు ఇద్దరు కూడా. ఇది శ్రీ స్కాందపురాణే రేవాఖండే రమావసుంధరా సమేత శ్రీ సత్యదేవ వ్రతకథాయాం తృతీయోధ్యాయ శ్రీమన్నారాయణార్పణమస్తు. కలసం పైన వేసి నమస్కారం.
శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. శ్రీవైకుంఠ విరక్తాయ స్వామి పుష్కరణీతరే రమయారమమానాయ వెంకటేశాయ మంగళం. గోవింద
ఉల్కాముఖ మహారాజు గారు ఒక నదీ తీరంలో సత్యనారాయణ స్వామి వ్రతం ఆచరించారు. నది పేరు చెప్పండి. భద్రశీల నది. నారాయణ మంత్రం శ్రీమన్నారాయణ భజనం. గాలిని బంధించి హఠించే గాసిల పని లేదు. గాలిని బంధి
రమణ గోవింద.
అందరూ కూడా రమావసుంధర అందరూ చేతురా సమేత శ్రీ సత్యనారాయణ ప్రథమ అధ్యాయ సమాప్తి ప్రథమ భాగం ద్వితీయ అధ్యాయ తృతీయ భాగం చతుర్థ అధ్యాయ సమాప్తి చతుర్థ భాగం పంచమ అధ్యాయ సమాప్తి పంచమ భాగం సపాద గోధూమ శర్కరాణి ఆర్ద్ర నారికేల శకలాని మాష అపూపం గుడ అపూపం సకలం నివేదయామి. తమలపాకు చూపించాలి. నివేదయామి నివేదయామి. ఓం ప్రథమాయ స్వాహ, ఓం ద్వితీయాయ స్వాహ, ఓం తృతీయాయ స్వాహ, ఓం చతుర్థాయ స్వాహ, ఓం పంచమాయ స్వాహ. ఐదు సార్లు నీరు చూపించి పక్కన పోసేయండి. ఉత్తరాపోసనం సమర్పయామి. హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి. ఇదం విష్ణు
శ్రీవేంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం.
సర్వాంగళమాంగళ సుందరా సమేత శ్రీ సత్యనారాయణ స్వామినే నమః. దర్శయామి. నీరాజనానంతరం ఒక చుక్క నీళ్లు చూడండి. ముఖే శుద్ధాచమనీయం సమర్పయామి. నమస్కరోమి. నమస్కరించండి. జై శ్రీ రమారమణ.
శ్రీనివాసాయ మంగళం.
విద్వానమృత ఇహ భవతి.
నాణ్యపంథాయనాయ విద్యతే
సహస్రశీర్షం దేవం విశ్వమాన్నిత్యం విశ్వం నారాయణగుం హరిం నారాయణ పరః
విశ్వమే వేదం జగత్ సర్వం దృశ్యతే శ్రీగణేశ
అంతర్బహిశ్చ తత్సర్వం వ్యాప్య నారాయణ స్థితః సంతాపయతి స్వం దేహమాపాదతలమస్తకం తస్యాః శిఖాయా మధ్యే పరమాత్మా వ్యవస్థితః. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి ధనుర్ధరాయై విద్మహే సర్వసిద్ధ్యై చ ధీమహి.
నిత్యం లోకా సమస్తా సుఖినో
నమః. దివ్య చరణారవిందయోః వేదోక్తం దివ్య సువర్ణం
దేవాః
రమావసుందరా సమేత. అక్కడ ఒక్క వస్తువు కూడా కనపడకోవచ్చు, లేకపోతే స్వామి కొట్టుకోవాలంటే తర్వాత మీరు ఇంటికి వెళ్ళి కొట్టుకోవచ్చు. జాకెట్ మొక్క మీరే తీసుకోవచ్చు. అక్కడ ఉన్నటువంటి బియ్యము అన్ని కూడా విస్తరాకు అన్ని కూడా నీట్ గా, ఎందుకంటే ఆ యొక్క ఎనభై ఒక్క వ్రతాలతో ఈ యొక్క క్షేత్రం అలరారుతున్నది. సత్యరూపిణి యొక్క అనుగ్రహం, ఆమె నిత్యము కూడా స్వార్థ చింతన లేకుండా వారం విలువనిస్తుంది. ఇంత ఇంత ఇప్పటి వరకు కూడా దాదాపు పదవుతున్నా కూడా ఇక్కడికి.
భాగం దేవేభ్యాం శతమానం భవతి సదా యః పురుషస్త్రేంద్రియాయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు, ఆది మధ్యాంతరహితుడు, నిగ నిగమ నిగమ నిగమాంత చరితుడైనటువంటి శ్రీ సత్యనారాయణ స్వామి వారి యొక్క దివ్య వ్రతములు మార్గశిర శుద్ధ పౌర్ణమి రోజున మన పెండ్యాల వారి సత్రంలో చక్కగా అశేషమైనటువంటి భక్తజనుల నడుమ సామూహిక సత్యదేవుని యొక్క వ్రతములు సంకల్పం చేసుకున్నటువంటి వారై తిరుమల తిరుపతి దేవస్థానం వారి యొక్క ఆధ్వర్యంలో ఈ సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతాలు ఎంతో వైభవోపేతంగా జరిగినాయండి.
సత్య విభుని యొక్క వ్రతాలలో భాగంగా ముందుగా విశ్వక్సేన ఆరాధన, శుద్ధి పుణ్యాహవాచన, చక్కగా ఆదిత్యాది నవగ్రహాల పూజ, బ్రహ్మాది అష్టదిక్పాలకులు, గణేశాది పంచలోక పాలకులను పూజించి సత్యవిభుడు కలసరూపుడు కాబట్టి కలసంలోకి సత్యనారాయణ స్వామి వారిని రమావసుంధరా సమేతంగా ప్రతిష్టాపన గావించుకొని స్వామివారికి ఆసన పాద్య అర్ఘ్య ఆచమనీయ దంతధావన జిహ్వశోధన ముఖ ప్రక్షాళన స్నాన వస్త్ర ప్లోత ఊర్ధ్వపుండ్ర యజ్ఞోపవీతాది పదహారు ఉపచారాలతో స్వామిని పూజించి అష్టోత్తర శతనామ సహస్రనామాదులతో సత్యదేవుని కీర్తించి సత్యనారాయణ స్వామి వారి యొక్క ప్రతిమకు ఆవు పాలు, పెరుగు, నెయ్యి, తేనె, చక్కెర, చక్కగా కొబ్బరి నీళ్లు, పండ్ల రసాలతో స్వామిని అభిషేకించి సత్యనారాయణ స్వామి వారికి సహస్రనామ పూజ ఆచరించి సత్యదేవుని యొక్క వ్రత కథలు అశేషమైనటువంటి భక్తజనుల యొక్క వారి యొక్క కనుల పంటగా శ్రీ సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రత కథలు ఎంతో వీణులు విందుగా జరిగినాయి. సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతము అత్యంత వైభవోపేతంగా జరిగినటువంటి పుణ్యక్షేత్రము, నిత్యము కూడా అన్నదానంతో వర్ధిల్లేటటువంటి ఈ యొక్క పెండ్యాల వారి సత్రము, చక్కగా భగవద్గీత పారాయణ యజ్ఞంతో అలరారేటటువంటి ఈ యొక్క సత్రంలో సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతం సంకల్పం చేసుకుంటే మేమందరం కూడా దీనిలో పాలు పంచుకుంటామని చెప్పి వారంతట వారు స్వతహాగా ఎంతోమంది భక్తజనులు, దంపతులు అందరూ కూడా వచ్చి కూర్చొని సామూహిక సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతాలు సత్య విభుని యొక్క ఆశీస్సులతో జయప్రదం చేసినందుకు ఆ అశేషమైనటువంటి భక్తజనులకు సత్యదే సత్యనారాయణ స్వామి వారి యొక్క ఆశీస్సులు మెండుగా ఉంటాయని చెప్పి వారి యొక్క జీవితం శోభాయమానంగా వర్ధిల్లుతుందని మంగళాశాసనాలు అందిస్తూ ఈ యొక్క సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతంలో పాల్గొన్నటువంటి దంపతులందరూ కూడా ధన్యజీవులుగా కీర్తిస్తూ ఓం నమో శ్రీ సత్యదేవాయ.
హరి ఓం. శ్రీ గీతాచార్య గ్రంథి పిచ్చయ్య గారి ధర్మపత్ని కోటిరత్నమ్మ గారి కోటిరత్నమ్మ గారి దివ్యాస్థితులతో పెండ్యాల సత్రం నందు ప్రతినిత్యము శ్రీమద్ భగవద్గీత కర్పూరయజ్ఞము, అన్నప్రసాదం జరుగుద్ది. చాతుర్మాస కార్యక్రమాలు, ధనుర్మాసాలు చేస్తుంటాము మేము. ప్రతి చాతుర్మాసంలో తొమ్మిది కళ్యాణాలు చేస్తాము. ఇవి ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు మాకు మీరు సత్యనారాయణ వ్రతాలు చేయండి, మేము మీకు సహకరిస్తామని చెప్పి చేపించారు మా ద్వారా. అందుకని ఈరోజు బాగా స్వామివారు మాకు ఈ కార్యక్రమానికి మాకు ఏడు వేలు ఇచ్చారు వెంకటేశ్వర స్వామివారు. వారి దయ వల్ల ఈ కార్యక్రమం చేస్తున్నాము. భక్తుల దయ వల్ల అందరి వల్ల ఈ కార్యక్రమం చేస్తాం. సద్గురు పరమాత్మకి జై. ఏడు కొండలవాడ వెంకటరమణ.